ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి లీలా వైభవం అనంతమైనది. అందులో అరుదైనటువంటి ఓ వృత్తాంతం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ స్వామివారి అలంకరణ కోసం పుష్పనందనవనాన్ని పెంచాలని శ్రీ రామానుజాచార్యులు వారు తన శిష్యుడైనటువంటి అనంతాళ్వార్ను ఆదేశించారు. ఆనాడు ఆ స్వామివారి ఆదేశానుసారం తన సతీమణితో కలిసి అనంతాళ్వారు పుష్పనందనవనాన్ని పెంచుతారు. గర్భవతిగా ఉన్నటువంటి ఆమె తన భర్త తవ్వినటువంటి మట్టిని గంపలో తీసుకెళుతూ అలసి సొలసి కింద పడిపోతారు. దీన్ని గుర్తించినటువంటి శ్రీనివాసుడు వెనువెంటనే బాలుని రూపంలో ఆమెకు సాయపడతారు. దైవ కార్యంలో ఇతరులెవ్వరూ జోక్యం చేసుకోకూడదంటూ ఆ బాలుడిని అనంతాళ్వారు ఆగ్రహంతో కొడతారు. ఈ సందర్భంగా గడ్డంపై దెబ్బ తగలడంతో తీవ్ర రక్తస్రావంతో బాలుడు అక్కడికక్కడే అదృశ్యమైపోతారు. తీవ్ర విచారంతో అనంతాళ్వారు యథావిధిగా తిరుమల శ్రీవారి ఆలయానికి చేరుకుని స్వామివారిని దర్శించుకుంటారు. ఆ సందర్భంగా స్వామివారి గడ్డం నుండి రక్తం కారడం చూసిన అనంతాళ్వారు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. బాలుడు రూపంలో వచ్చినటువంటి వ్యక్తి సాక్షాత్తు శ్రీహరే అని చాలా విచారం వ్యక్తం చేస్తూ రక్తం కారకుండా స్వామివారి గడ్డానికి పచ్చకర్పూరం అలదుతారు. అందుకేనేమో నేటికి తిరుమల శ్రీవారి మూలమూర్తికి గడ్డం కింద పచ్చకర్పూరం అలదడం సంప్రదాయంగా కొనసాగుతోంది. సాక్షాత్తు అనంతాళ్వారు ఆనాడు నందనవనాన్ని పెంచేందుకు ఉపయోగించినటువంటి గుణపం నేటికి తిరుమల శ్రీవారి ఆలయ పడికావెల్లో దర్శించుకునే అవకాశం మనందరికీ ఉంది.